హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అండి. యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ చేసుకున్నారా? యాప పువ్వు పచ్చడి చేశారండి? చేసుకునే ఉంటారు. పండగ కదండి ఇవాళ, బాగా ఎంజాయ్ చేస్తారు తెలుసండి. ఇదిగో నేను కూడా రెడీ చేశాను, చూపిస్తానండి. ఫ్రెండ్స్, యాప పువ్వు పచ్చడి చేశాను. పనికైతే టైం అయిపోయింది కదా. ఎలా ఉంది? బాగుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చూసారా మరి, అన్నీ వేసాను. దానిమ్మ, మామిడికాయ, అరటిపండు, చాలా ఐటమ్స్ అయితే వేసానండి. ఇంకా అక్క వద్దక్క, వండేసాను వండేసాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పనికి టైం అయిపోతుంది కదండి. నేనైతే బాక్స్ పెట్టేసుకుంటాను. ఈరోజైతే నేను ఏం కర్రీ చేశానంటే ఇదిగోండి చికెన్ కర్రీ చేశాను. చూసారా? ఇదిగోండి రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడు బాక్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి బాక్స్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇదిగో అన్నం, కూర, పచ్చడి కూడా పెట్టుకున్నాను. ఇంకా తినలేదు, షాప్ కాడికి వెళ్తే తింటానండి, టైం అయిపోయింది. ఇంకా కంగారు కంగారేనండి, చదువుకోవాలి. బాక్స్ అయి పెట్టేసుకున్నాను కదా, మరి చదువుకోవాలి, వెళ్ళాలి. అక్కడ ఈరోజు ఆడవాళ్ళు అయితే అందరూ సెలవండి, అందుకని నేనే తుడవాలి, వెళ్ళి క్లీన్ చేసుకోవాలి. చూసారా మరి, ఇదిగో వాటర్ బాటిల్ అండి, కూలింగ్ బాటిల్ పెట్టుకున్నాను. ఇదేంటంటే కూలింగ్ మధ్యాహ్నం మనం భోజనం చేసేదాకా కూడా ఉండాలి అంటే కనుక ఇలా కవర్లో పెట్టేసుకోవాలండి. అక్కడ ఫ్రిడ్జ్ ఉంది కానీ నేను వాళ్ళ వాళ్ళ ఫ్రిడ్జ్లో నేనైతే పెట్టనండి, ఎందుకంటే సార్ సార్ ఉంటారు కదా లోపల, అన్నీ ఉంటాయి ఆయనకి, మనము పెట్టుకోకూడదు. అందుకని నేనే కూలింగ్ బాటిల్ తీసుకెళ్ళిపోతున్నాను. చూసారా, ఇది పరసు, ఇందులో అన్ని ఐటమ్స్ ఉంటాయండి. ట్యాబ్లెట్లు, కళ్ళజోడు, తర్వాత బొట్టు బిళ్ళలు ఇవి ఉంటాయండి. చూసారా, క్యారేజ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది కదా, మరి వెళ్ళాలి కదండి, టైం అయిపోయింది, చాలా టైం అయింది, వెళ్ళాలి. చెమటలు పట్టేస్తున్నాయి, జడేసుకోలేదు, ఇంకా అక్కడికి వెళ్ళాక వేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా నేను చేసిన వీడియో ఎలా ఉంది? కంగారు కంగారేనండి, మనస్ఫూర్తిగా చేయడానికి అయితే ఖాళీ ఉండదు, సెలవు కూడా ఉండదండి, అందుకని అంత ఫాస్ట్ ఫాస్ట్గానే జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ చెప్తున్నాను అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇంకొక విషయం అండి, మీకు ఒకటి చెప్పాలనుకున్నాను. ఇది కొత్త సంవత్సరం కదండి, మరి సంవత్సరాన్ని అదే సంవత్సరాన్ని సంవత్సరాది అనేది కొత్త సంవత్సరం కదా. ఈ సంవత్సరంలోని చిన్న చిట్కా వచ్చిందండి. అదేంటంటే ఈ సంవత్సరంలో అయితే మనం ఎవరిని అప్పు అడగకూడదంట. అప్పు అడిగితే సంవత్సరం అంతా అడగవలసే వస్తుందంట. ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ ఒకరి దగ్గర మనం ఇచ్చామనుకోండి, ఒకరికి అప్పు ఇచ్చామనుకోండి, అది కూడా మనకు తిరిగి ఇవ్వరంట. ఈ సెంటిమెంట్ అయితే వచ్చిందండి, మీరు ఫాలో అవ్వండి. ఎవరికి ఎవరి ఎవరికైనా రూపాయి ఇవ్వడం కానీ, ఒక రూపాయి ఒకరి దగ్గర తీసుకోవడం కానీ ఇలాంటివి అయితే చేయకండి ఫ్రెండ్స్. మీరు తర్వాత మనం ఇబ్బంది పడాలి, ఎందుకంటే మన జాతిలో మనం ఉండటం మంచిది కదా, అందరినీ నమ్మ మోసపోవడం కన్నానే. టిఫిన్ అయితే లేదండి ఈరోజుని, ఇంకా కొంచెం అన్నం పెట్టుకున్నాను, అన్నం తినేస్తున్నాను. కూర ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నానండి. కూర అయితే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి హ్యాపీ సండే, ఉగాది శుభాకాంక్షలు అందరికీ. బాయ్ బాయ్ అండి.